తెలంగాణలో ఉన్న చేపార్టీ లీడర్ల చేతిలో ఏముండదట, అంతా delhi congress పెద్దల చేతుల్లోనే ఉంటుందట. రాష్ట్రంలో పాలనంతా అధిష్టానం ఎట్లా చెప్తే అట్లనే నడుస్తుందట. అంటే తెలంగాణలో కాంగ్రెస్ లీడర్లు తిన్నవా బసవన్న అంటే తిన్నా, పన్నవా బసవన్న అంటే పన్నా అన్నట్టు తలకాయ ఊపుడేనా అంటే ఆ అచ్చం అట్లనే అంటున్నాడు jagga reddy sir. Jagga reddy sir, Telangana చేయి పార్టీ లీడర్లు అయినా మీ చేతుల్లో ఏముండదా?
భావిస్తున్నాను. ఎందుకంటే మాకు ఇప్పుడు ఏఐసీ నుంచి పిలుపు రావాలి. పిలుపు వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా అసెంబ్లీలో ఏం చేయాలి, బయట కార్యక్రమాలు ఏం చేయాలని డైరెక్షన్ ఏఐసీ నుంచి వస్తుంది. రాగానే ఆ కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను.
ఈయనరా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం పేరుతోనే నడుస్తున్న ప్రజాపాలనలా ఇటున్న పుల్ల అటు పెట్టాలన్నా అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడాలన్నా అధిష్టానం నుంచి పిలుపు వస్తేనే మాట్లాడతారట. ఎట్లున్నది ముచ్చట? పొత్తుల ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుల పోకడ నడుస్తుందనే ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసి పన్నెండు వందల మంది ఆత్మబలిదానం చేసుకుంటే, వేల మంది ఉద్యమకారుల మీద కేసులు అయ్యి జైళ్ల శిక్షలు అనుభవిస్తే, ఎంతోమంది పానాలు పనంగా పెట్టి లాఠీ దెబ్బలకు ఓర్చుకొని ఉద్యమం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాల మీద కూడా ఢిల్లీ పెద్దల నిర్ణయాలు ఏందో, వాళ్ళ ఆదేశాలు తెలంగాణకు ఇచ్చుడు ఏందో. వెనకటి దొరల రాజుల చక్రవర్తుల కాలం మళ్ళా ముంగడికి తెచ్చినట్టే ఉండ్రు కదా. సొంత నిర్ణయాలు కూడా తీసుకునే దమ్ములేని తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు ఏలుబడిలకు వచ్చి ఏం ఫాయిదా అంటుండ్రు ఈ ముచ్చట ఇన్న అసలైన తెలంగాణ బిడ్డలు.